అల్లూరి జిల్లాలో 12, 11 తేదీలలో రాష్ట్ర మన్యం బంద్. ఫిబ్రవరి 11, 12 తేదీలలో రాష్ట్ర మన్యం బంద్కు గిరిజన సంఘాలు పిలుపు. అల్లూరి జిల్లా చింతపల్లిలో అఖిలపక్ష ప్రజా సంఘాల పిలుపుపై 1/70 చట్టం పరిరక్షణకు ఫిబ్రవరి 11, 12 తేదీలలో మంగళవారం నుండి బుధవారం సాయంత్రం వరకు 48 గంటలు రాష్ట్ర మన్యం బంద్ జయప్రదం చేయండి అంటూ గిరిజన సంఘాలు చింతపల్లిలో పిలుపునిచ్చారు. రాజ్యాంగ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు 1/70 చట్టం సవర్ణ వ్యాఖ్యలు వ్యతిరేకించడం, ప్రభుత్వ వైఖరి ప్రకటించాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఏజెన్సీలో 100% ఉద్యోగ ఉపాధ్యాయ నియామక చట్టం చేయాలి. ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. అది ఆదివాసీ గిరిజన సంఘాల అఖిలపక్ష రాజకీయ పార్టీలు. చింతపల్లి జడ్పీటీసీ పోతురాజు బాలయ్య, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు బోనంగి చెన్నయ్య పాడాల్, జిల్లా ఉపాధ్యక్షులు పాంగి ధనంజయ్, మండల ప్రధాన కార్యదర్శి సాగిన చిరంజీవి తదితర నాయకులు డిమాండ్ చేశారు.
అయ్యన్న పాత్రుడు ఆయన మాటను వెనక్కి తీసుకోవాలి. అయ్యన్న పాత్రుడు గిరిజనులకు క్షమాపణ చెప్పాలి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. రేపు ఎల్లుండి జరిగే రాష్ట్ర మన్యం బంధులు జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
గిరిజనులకు గుండెకాయ లాంటి 1 ఆఫ్ 70 యాక్ట్ని మరి సవరణ చేయాలంటూ ఈ మధ్యకాలంలో రాష్ట్ర మరి శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలను నిరసనగా ఈరోజు మరి గిరిజన ప్రాంతంలో పెద్ద ఎత్తున రేపు 11వ తారీఖు 12వ తారీఖున బంద్కు అన్ని రాజకీయ పక్షాలు మరి ప్రజా సంఘాలు అందరూ కలిసి మరి పిలుపువ్వడం జరిగింది. ఈ బంద్ను జయప్రదం చేయాలని మరి మేము యావత్ గిరిజన ప్రజానీకాన్ని, అలాగే వర్తక సంఘం పెద్దలను, మోటారు సంఘం పెద్దలను అందరినీ మేము కోరుతున్నాం. మరి ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి 1/70 యాక్ట్ని సవరిస్తే మరి తన కుటుంబము, ఎందుకంటే లంబసింగి ప్రాంతం దగ్గర కాబట్టి మరి ఇక్కడ పాగా వేసి మరి పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించాలనే దురుద్దేశంతోనే అయ్యన్న పాత్రుడు గారు ఈ ప్రకటనలు ఇవ్వడం జరుగుతుంది. దీన్నైతే యావత్ గిరిజన ప్రజానీకం వ్యతిరేకిస్తుంది. ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మరి అన్ని సంఘాలతో మరి అందరం కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మేమైతే మరి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మరి మా ఉద్యమాల ఫలితంగానే ఇక్కడ బాక్సైటు, అలాగే మరి కొన్ని ఈ మరి లేటరైట్ ఇలాంటివన్నీ ఆగాయి. ఇక ముందు ఇక్కడ ఎలాంటి మరి బ్యాక్ షీట్ కానీ లేటరైట్ కానీ మరి ఇలాంటి పట్టుకుపోవడానికే సవరణ చేయాలనే దురుద్దేశంతోనే అయ్యన్న పాత్రుడు గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. కాబట్టి ఈ వ్యాఖ్యలు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆలోచన చేసి ఆయన్ని పిలిపించి మరి మందలిస్తారో బుద్ధి చెప్తారో మాకు తెలియదు. కానీ నిజంగా మరి ఆయన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుల్ని. రేపు 11, 12 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రాంతాల్లో 1/70 చట్టం సంరక్షణ కోసం 48 గంటలు బంద్ జరుగుతుంది. అందరూ సహకరించాలని చెప్పేసి నేను కోరుతున్నాం. కారణం, శాసన సభాపతి స్పీకరు అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. విశాఖపట్నంలో జరిగినటువంటి టూరిస్టులు పెట్టుబడిదారుల సదస్సులో 1/70 చట్టాన్ని సవరించి గిరిజన ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో అది గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గిరిజనుడు గుండె తాకింది. దానికి నిరసనగానే ఈరోజు 11, 12 తారీఖుల్లో బంద్ జరగబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. ఈరోజు అరకులో జరిగినటువంటి చలి ఉత్సవాల పేరుతో 5 కోట్ల నుండి 10 కోట్లు ఖర్చు పెట్టారు. దాని అర్థం రేపు టూరిజంలో జరుగుతున్నటువంటి పరిణామాలే. అందుకోసం గత 5 సంవత్సరాలు జరిగినటువంటి చలి ఉత్సవాల్ని ఈ సంవత్సరం జరపడం అని చెప్పేసి అంటే ఇది అర్ధరహితం. గిరిజన ప్రాంతం మీద బడా కార్పొరేట్ల కన్నుపడింది. దానికి కూటమి ప్రభుత్వం కొమ్ము కాస్తుంది. అందుకోసం చింతపల్లి ప్రాంతంలో లంబసింగి టూరిజం ఏరియాలో నర్సీపట్నం, విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసి వాళ్ళ పేర్ల మీద చట్టాన్ని సవరించి రిజిస్ట్రేషన్ చేసుకునే దానికోసం ప్రయత్నాలు జరుగుతుంది. ఈ ప్రయత్నాల్ని గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గిరిజనుడు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు, గిరిజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు మొత్తం ఒక తాటి మీదకి వచ్చి తిప్పికొట్టేదానికోసం పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం.